Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్లో జానకి క్యారెక్టర్లో జయశ్రీరాజ్ చాలా అద్భుతంగా నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. జానకి ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial fame Janaki shooting యాప్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో జానకి చాలా క్యూట్గా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super, ma'am" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా జానకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.